ఏపీలో బీజేపీ తీరుపై అంబికా కృష్ణ వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి. పొత్తులు వద్దని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నేతలు చెప్పినా ఢిల్లీ నుండి పొత్తులతో తిరిగి వచ్చారంటూ ఆయన తీవ్రంగా విమర్శించారు. పైగా ఏపీలో కమలదళం టీడీపీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ బీజేపీ అంటూ చీలిపోయిందంటూ మండిపడ్డారు అంబికా కృష్ణ. క్షేత్రస్థాయికి హైకమాండ్ కు మధ్య ఏపీలో ఓ అడ్డుగోడ తయారైందని చెప్పారు ఆయన. ఏలూరు ఎంపీ అభ్యర్థి ఎంపిక తప్పుపట్టిన అంబికా కృష్ణ వ్యాఖ్యల గురించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
భారతీయ జనతా పార్టీలో సీనియర్ నాయకులు, అదేవిధంగా ఏలూరు మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం ఈ కూటమికి సంబంధించి సీట్ల సర్దుబాటుకు సంబంధించి భారతీయ జనతా పార్టీలో కూడా పెద్ద చర్చ నడుస్తూ ఉంది. ఏంటి దీని అంతటి కారణం ఏమనుకుంటున్నారు?
భారతీయ జనతా పార్టీ అనేది అసలు పేరు, కానీ ఆంధ్రప్రదేశ్లో రెండు భారతీయ జనతా పార్టీలు ఉన్నాయి. ఒకటి టీడీపీ జనతా పార్టీ, రెండు ఆర్ఎస్ఎస్ భారతీయ జనతా పార్టీ. ఇది ఎందుకు ఆ బాధగా చెప్పాల్సి వస్తుందంటే, నాకు కనుమ రోజున ఒక పెద్ద మీటింగ్ పెట్టారండి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మీటింగ్ పెట్టి పొత్తుతో వెళ్ళాలా పొత్తు వద్దా అని చెప్పి అడిగితే మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా పొత్తు మాకు వద్దు అని చెప్పి రాసి ఇచ్చాం. రాసి ఇచ్చారు అందరు కూడా. ఆ తర్వాత కమిటీలు అన్నారు, ఆ కమిటీలు వేశారు, కమిటీకి తాలూకా నెంబర్లు తీసుకున్నారు, ఎవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేస్తారో వాళ్ళ పేర్లు కూడా తీసుకున్నారు. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఎనిమిది పేర్లు తొమ్మిది పేర్లు వచ్చినాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. ఆ లిస్టులన్నీ తీసుకునేసేసి పైకి తీసుకెళ్ళి ఆ ఎనిమిది పేర్లు తొమ్మిది పేర్ల నుంచి మూడు పేర్లు షార్ట్ లిస్ట్ చేసేసి ఢిల్లీ వెళ్ళారు. ఏం జరిగిందో తెలియదు, పొత్తు వచ్చేసింది. అది ఎప్పుడైతే వచ్చిందో కార్యకర్తలందరూ గుండె గుబేలు మంది.
సీట్లు కూడా కేటాయించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ సీట్లు కేటాయింపు విషయాన్ని ఎలా చూస్తున్నారు?
అదే నేను చెప్తున్నానండి, ఇప్పుడు కార్యకర్తలు ఎవ్వరికీ కూడా ఈ పొత్తు అనేది ఇప్పటికీ ఈ రోజుకి ఈ క్షణానికి కూడా ఇష్టం లేదండి. ఇందాక మా జిల్లా కాన్ఫరెన్స్ పెట్టారు, కాన్ఫరెన్స్ కాల్. ఆ కాన్ఫరెన్స్ కాల్లో వాళ్ళు మాట్లాడే భాష చూస్తుంటే నేను ఇంకా గౌరవంగా మాట్లాడుతున్నాను. అంత బాధగా, అంత కోపంగా, అంత కసిగా మాట్లాడుతున్నారు. ఏంటి ఎవరు ఎవరు ఎవరిని అడిగి పెట్టారు ప్రజలు, మేము అందరం ఏమైపోతాం, ఇరవై సంవత్సరాల ముప్పై సంవత్సరాలు మేము ఉన్న మేము ఏమైపోతాం, చాలా దారుణ దారుణంగా మాట్లాడుతున్నారు. ఇది చాలా తప్పండి. ఒక పెద్ద అంటే నాకేంటంటే అనిపిస్తుంది, కార్యకర్తల తాలూకా మనోభావాలు ఏదైతే బీజేపీలో అట్టడుగు స్థాయిలో ఉన్న కార్యకర్తలు, రోజు జెండా పచ్చు తిరిగే కార్యకర్తల తాలూకా భావాలని పైదాకా వెళ్ళనివ్వట్లేదండి. అధిష్టానానికి మధ్యలో ఏదో జరుగుతున్న పెద్ద అడ్డుగోడ తయారైంది.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఏలూరు పార్లమెంటుకి టీడీపీ నుంచి ఒక అభ్యర్థిని పెట్టారు. కానీ ఇప్పటివరకు కూడా భారతీయ జనతా పార్టీ ఇంతవరకు వెళ్ళి ఎవరు కూడా కలిసింది లేదు.
కూటమికి సంబంధించి గెలుపు కోసం ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎలా చూడాలి మరి రాబోయే రోజుల్లో ఈ కూటమి?
అదేగా చెప్తున్నాను, ఇవాళ ఎలా ఏమైపోయిందంటే మా మనసు లోపల ప్రేమ లేకపోతే ఏం చేయగలుగుతామండి మేము?
అంటే బీజేపీ వాళ్ళు మరి కూటమికి సపోర్ట్ చేయరా, టీడీపీ అభ్యర్థికి సపోర్ట్ చేయరా? ఎలా ఎలా అర్థం చేసుకోవాలి పబ్లిక్?
దాన్ని చెప్పాలి, వేరే చెప్పాలా? ఇప్పుడు బీజేపీలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా మా మనోభావాలు ఎలా ఉన్నాయంటే, మోడీ గారంటే మాకు ఇష్టము, బీజేపీ అంటే మాకు ప్రాణము, కానీ ఓటు మాత్రం మా ఆత్మసాక్షిగా వేసుకుంటాం అనే నిర్ణయానికి వచ్చేసారు అనే నిర్ణయానికి వచ్చారండి. రేపు లేదు ఎల్లుండేమో పార్టీ ఆవిర్భావ సభ అని చెప్పేసి ఇందాక టెలికాన్ఫరెన్స్లో పెట్టి మీరందరూ కార్యక్రమాలు చేయండి అంటే అది మానేసి మొత్తం అందరూ దీని మీద ఎక్కేశారు. నిజంగా చెప్పాలంటే ఇంత దారుణంగా చేస్తారా, ఇంత వాళ్ళ భావోద్వేగాలు అలాగున్నాయి. నేను ఇందాక చెప్పానే టీడీపీ బీజేపీ, ఆర్ఎస్ఎస్ బీజేపీని, టీడీపీ బీజేపీకే టికెట్ లేదండి. ఏంటండి ఇది న్యాయం? నిజంగా నమ్ముకుని పార్టీని నమ్ముకుని ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ ఏమైపోవాలండి? వాళ్ళకి ఎవరు చెప్పుకోవాలండి బాధ? మాకు దేవుడు మా మోడీ మోడీ గారు, ఆయన ఆయనకి ఆయన పాదాలకు నమస్కారం పెట్టి అడుగుతున్నారు కార్యకర్తలందరూ, బాబు మమ్మల్ని రక్షించండి, మాము మాకు నిజమైనటువంటి భావాలు, మా భావాల్ని మీ దాకా రానివ్వట్లేదు బాబు అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ఇది దీనికి న్యాయం జరగాల్సిన అవసరం అటు అమిత్ షా గారికి, ఇటు మోడీ గారికి, అందరికీ ఉందని చెప్పి నేను కోరుతున్నాను.
ఇది ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్రంలో కూటమికి సంబంధించి సీట్ల సర్దుబాటుకు సంబంధించి చాలా పెద్ద దుమారమే రేకెత్తుంది. ఇది రాబోయే రోజుల్లో ఓట్ల బదలాయింపు మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది. బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారని బీజేపీ నేత అంబికా కృష్ణ చెప్తున్నారు. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, టీవీ నైన్, ఏలూరు నుంచి.